రే ఏరా స్కూల్కి పోలే ఈరోజు?
చిల్డ్రన్స్ డే నా.
మీకు ఈరోజు చిల్డ్రన్స్ డే అని స్కూల్ హాలిడే ఇచ్చారా? ఓకే, మీ అందరికి happy children's day.
Thank you.
So ఇవాళ మనం ఇక్కడ వీడియో చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చే పిల్లలందరూ అన్న మీ వీడియో చూస్తుంటా ఉన్నా అని చెప్పేసి వచ్చారు. ఇవాళ ఇక్కడికి మనం ఎందుకు వచ్చామంటే, సో పులివెందులకు నట్టి నడిబొడ్డున చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ల్యాండ్ అయితే అమ్మకానికి కలదు. ఇది వచ్చేసి 14కు 40 అయితే ఉంది. సో ఇటు పక్క వచ్చేసి ఏదైనా స్కూల్ ఈ పక్క ఉన్నది
Vivekananda.
Second branch.
Vivekananda second branch ఉంది. ఈ పక్క వచ్చేసి ఎక్సలెంట్ నాగార్జున ఉంది. అలాగే తపస్య జూనియర్ కాలేజ్ ఉంది. పులివెందుల పూలంగలకు కరెక్ట్ గా ఇది ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయి?
Nalanda Aravinda. Nalanda Aravinda. Nalanda Aravinda ఉంది, ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఇట్లా ఇట్లా పోతే ఇలా ప్రకృతి రెస్టారెంట్ వస్తుంది అంతే.
సో ట్రెండ్స్.
ట్రెండ్స్ కూడా ఉంది.
సో అన్ని దానిలకు సెంటర్లో మిడిల్లో అవుతుంది. కరెక్ట్గా పులివెందుల పూలంగలకు ఇక్కడికి 200 మీటర్ల దూరం అయితే ఉంటుంది. సో మన పులివెందులలో నట్టి నడిబొడ్డున ఎవరన్నా కూడా ల్యాండ్ తీసుకోవాలనుకుంటే కనుక ఒకసారి ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోండి. ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియా ఇది. సెంటర్ అంటే తెలిసింటుంది మీకు. ఇంకా పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడ ఉంది ఇది ల్యాండ్?
పులివెందుల మధ్యలో
నగరిగుట్ట ఎంట్రన్స్ లో.
నగరిగుట్ట ఎంట్రన్స్ లో అయితే ఉంటది ఇది. సో మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక అన్న వాళ్ళ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే పైన ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. అన్న ఈ మధ్య కాలంలో మీరు పెట్టే వీడియోలకు ఏదైనా కానీ ఇల్లు కానీ స్థలాల గురించి కానీ రేట్లు పెట్టట్లేదు అన్న అని చెప్తున్నారు. సో మనం రేట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే అంతనా ఇంతనా అంటుంటారు. సో అంటే కరెక్ట్గా మాకు ఈ ల్యాండ్ కావాలి, ఈ హౌస్ కావాలి, ఇది తీసుకుంటాము అనేటట్టు వాళ్ళు మాత్రమే వచ్చి ఒకసారి ఈ ల్యాండ్ ఉంది కదా దీన్ని చూసి మీరు ఎంక్వైరీ చేసుకొని తర్వాత డిస్ప్లే పైన కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇది సింగిల్ హ్యాండ్, ఎందుకంటే పూర్వం పట్టా కాబట్టి చేతులు ఏం మారలేదు, ఒక్కరి పేరు మీదే ఉంది. మీకు కావాలనుకున్న వాళ్ళు వచ్చి ఒకసారి చూసుకొని డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తీసుకోండి. ఓకేనా? మరొకసారి మీ అందరికీ happy children's day.
Thank you అన్న.
Thank you అన్న.
ఓకే పోండి. అన్నం టైం అయింది, పిల్లలకి అన్నం ఆకలి అవుతుంది. బాయ్ రే.
బాయ్.